యోసేపు ఐగుప్తు దేశానికి ఆయన అవలేదా ప్రధానమంత్రి? మరి వీళ్ళందరూ ప్రధానమంత్రి, దానియేలు వచ్చేసి ప్రధానమంత్రి, దావీదు వచ్చేసి రాజు, సోలమన్ వచ్చేసి రాజు. వీళ్ళు రాజ్యానికే రాజులయ్యారు. వీళ్ళు క్రైస్తవులు కాదా? వీళ్ళు దేవుని బిడ్డలు కారా? వాళ్ళ దైవత్వాన్ని కాపాడుకుంటూ రాజులుగా ఉండి దేవుడి చిత్త ప్రకారంగా జరిగించారు. క్రైస్తవులారా, క్రైస్తవులు రాజకీయానికి వెళ్ళకూడదని తప్పుడు నిదానం చెప్పకండి. దేవుడు ఎవరికి ప్రేరేపణిస్తే వాళ్ళు వెళ్ళనివ్వండి. వాళ్ళ మధ్యలో మీరు అడ్డుకట్టలేయొద్దు, మీ సొల్లు కబుర్లు చెప్పొద్దు. ఒక్క యాజకుడు మందిరంలో పూజలు చేయడానికి తప్ప వేరే పని చేయకూడదని పాత నిబంధనలో దేవుడు చెప్పాడు. ఒకవేళ రాజకీయంలోకి వెళ్తే యాజకత్వం రిజైన్ చేసి వాడు రాజకీయంలోకి వెళ్తాడు. రాజకీయం వెళ్ళినాడు వేరే పని.